హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. అనుకున్నట్టే అయింది. విజయవాడ వెస్ట్లో అది ఊహించిందే, కాకపోతే ఇవాళ కాకపోతే రేపు అనుకున్నాం, రేపు కాదు ఇవాళే అయిపోయింది. పోతిన వెంకట మహేష్ ఖచ్చితంగా janasena ని విడిచిపెట్టి వెళ్తారు. దానికి కావాల్సిన ప్రియాంబుల్ ఆయన ప్రిపేర్ చేసుకుంటున్నారు, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఆ గ్రౌండ్ వెనకాల వైసీపీ ఉందనేది ప్రతిపక్షాల ఆరోపణ, టీడీపీతో సహా janasena కూడా. ఎందుకు ఇలా జరిగింది? ఆయన ఆశించారు, వెనుకబడిన వర్గాలకు చెందిన నాయకుడిగా 10 ఏళ్ల పాటు కింద మీద పడ్డాడు. తను తాను ఎమర్జీ చేసుకునే క్రమంలో పవన్ కళ్యాణ్ గారి గ్లామర్ని విపరీతంగా వాడేసుకున్నాడు తనకు అనుకూలంగా. దీన్ని మార్కెటింగ్ అంటారు. ఏది మార్కెటింగ్ పరిభాషలో మార్కెటింగ్ చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ని మార్కెటింగ్ టూల్లాగా ఉపయోగించుకుని ఎదిగిన పోతిన వెంకట మహేష్ ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు కరెక్ట్? మీకు నచ్చలేదు పార్టీ విధానాలు, ఎస్ మాకు నచ్చలేదు పవన్ కళ్యాణ్ గారు, నాకు ఈరోజు వరకు మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు, నేను ఈ పార్టీ నుంచి నిష్క్రమిస్తున్నాను, 10 ఏళ్ల పాటు నాకు రాజకీయంగా ఎదగటానికి అవకాశం కల్పించినందుకు మీకు మరోసారి నా గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నా అని చెప్పి మర్యాదగా వచ్చేసి ఆయన చేరాలనుకుంటున్న వైసీపీలోనో మరో పార్టీలోనో చేరచ్చు, ఎవరికి ఎలాంటి అబ్జెక్షన్ లేదు. బట్ వ్యక్తిగత హననానికి, వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించే విధంగా మాట్లాడటానికి పోతిన మహేష్కి రైట్స్ లేవు. అది ఆయన చేసిన ప్రాథమిక తప్పిదం. ఇలా ఎవరిచ్చిన స్క్రిప్ట్ చదివి ఆయన గబగబా ప్రెస్ మీట్ ముగించేశారు. సుజనా చౌదరికి విజయవాడ వెస్ట్లో సీట్ ఇవ్వటం మీకు నచ్చలేదు, మంచిదే, మీరు పొత్తులో ఉన్నారు, ఇప్పటికే మిమ్మల్ని మీరు తగ్గించుకొని తర్వాత హెచ్చింపబడాలని మీ నాయకుడు చూస్తున్నారు. 24 ఇస్తే దాన్ని బీజేపీ కోరితే ఇంకో 3 వాళ్ళకి ఇచ్చేసి 21లో నుంచుంటే అందులో మళ్ళీ 10 సీట్లలో టీడీపీ నుంచి వచ్చి వాళ్ళని వాళ్ళే అక్కడ అవనిగడ్డలో ఆయన చూసినా, మండలి వారిని చూసినా, లేకపోతే మరో చోట ఇంకొకరిని చూసినా ఇదే పరిస్థితి. అందాక ఎందుకు పార్టీ ఐడియాలాగా అనుకునే శివశంకర్కి పెందుర్తిలో సీట్ లేదు. అలాగే పార్టీకి ఒక రకంగా ఈ 5 ఏళ్ల పాటు ప్రత్యేకించి 2019 నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ వాయిస్గా ఉన్న బొలిశెట్టి సత్యగారికి టికెట్ లేదు. చాలామందికి పొత్తులో భాగంగా టికెట్లు దక్కని పరిస్థితి. ఖచ్చితంగా who deserve seats వాళ్ళకి రాలా. వాళ్ళందరూ మీలాగా బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన మాటలు, అక్కర్లేని వ్యవహారాలు ఎక్కడా ప్రస్తావన చేయలేదే, మరి మీరెందుకు చేశారు? అవి చేయకుండా ఉండాలి కదా. ఒకటి చాలా క్లియర్, ముగ్గురు నాయకులు అసెంబ్లీలోకి వెళ్ళకూడదని చెప్పేసి వైసీపీ చాలా కృతనిశ్చయంతో ఉంది. ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి, పోటీ చేస్తుంటే వారిని అక్కడి నుంచి ఓడగొట్టడానికి సర్వశక్తులు ఒడ్డి పోరాడుతున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయనకి ఇచ్చిన టార్గెట్ అది. నెక్స్ట్ బాలకృష్ణ గారు హిందూపురంలో గెలవకూడదు, సరే అక్కడ లోకల్గా ఉండే లీడర్స్కు ఒక పార్లమెంట్ సభ్యుడికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవకూడదు, నేరుగా మిథున్ రెడ్డి ఆయన టీమ్స్తో వచ్చి అక్కడ కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మంగళగిరిలో లోకేష్ బాబు గెలవకూడదు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా తెలుగుదేశంలోని అసంతృప్త నాయకులతో వైసీపీ చేయిస్తోందనేది ఒక అబ్జర్వేషను. దాంట్లో నిజం ఎంత ఉందో లేదో మనకు తెలియదు. సో ఈ నలుగురు నాయకులు అసెంబ్లీలోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానికి సంబంధించి వైసీపీ తయారు చేసుకున్న స్క్రిప్ట్లో భాగంగా ఇలాంటి పోతిన వెంకట మహేష్లు రేపు పొద్దున janasena నుంచి ఎంతమంది బయటకు వస్తారు, అలాగే టీడీపీ నుంచి ఎంతమంది కేశినేని నానీలు బయటకు వస్తారు చెప్పలేం. బట్ ఒక విషయం అర్థం చేసుకోవాలి, రెండు దఫాలు ఆయన్ని పిలిపించి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఏ పరిస్థితుల్లో విజయవాడ వెస్ట్ని మనం బీజేపీకి కేటాయించాల్సి వచ్చిందని. ఇక్కడ బీజేపీకి కేటాయించడం మీకు కిట్టలేదా, సుజనా చౌదరికి కేటాయించడం మీకు కిట్టలేదా? ఈ రెండింటి మీద pothina mahesh క్లారిటీ లేదు. నిజమే, మీరు వర్క్ చేసుకున్నారు, మరి 2019లో మీకు సీట్ ఇచ్చారు కదా అక్కడ, దాన్ని ఎందుకు మీరు కన్సిడరేషన్లోకి తీసుకోలేదు? janasena అదే ప్రశ్నిస్తుంది. బొలిశెట్టి సత్యాగారు అయితే ఒక అడుగు ముందుకేసి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడింది ఏంటంటే, సత్యనారాయణపురంలో స్థానికంగా ఉన్న ఒక బ్రాహ్మణుడికి చెందిన స్థలాన్ని కబ్జా పెడుతున్న ఒక వైసీపీ సీనియర్ నాయకుడికి మద్దతుగా పోతిన వెంకట మహేష్ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి వచ్చిన ఒక ఆరోపణ చేశారు. దాని మీద ఇవే కాదు, చాలా ఫిర్యాదులు అందినా సరే ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడు, ఎదిగే క్రమంలో ఇలాంటివి వస్తాయని మేము సహించాం, కానీ ఆయన వైసీపీకి కోవట్టుగా మారాడని చెప్పేసి బొలిశెట్టి సత్యనారాయణ గారు కూడా ఆరోపణ చేశారు. న్యాచురల్, ఒక వ్యక్తి బయటికి వెళ్ళేప్పుడు ఎలా బకెట్ల కొద్దీ బురదని తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ మీద జల్లారు, మరి ఆయన అలా జల్లుతూ వెళ్తే చేతులు కట్టుకుని ముడుచుకొని కూర్చోటానికి అక్కడేం గాంధీలు లేరు కదా జనసేనలో. బొలిశెట్టి సత్య కౌంటర్ తోటి వచ్చారు, గట్టిగా కౌంటర్ ఇచ్చారు. అయ్యా మీ మీద ఇన్ని ఫిర్యాదులు ఉన్నాయి, మీరు వాళ్ళ దగ్గర ఈ వసూళ్ళకు పాల్పడ్డారు, లేకపోతే వీళ్ళకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారు, రైట్, ఇవన్నీ సహజమే. కానీ ఎవరెవరో పార్టీ వీడినా కూడా మనస్తాపంతో వీడారు, గుండె గాయపడి వీడారు, ఇలా రకరకాలుగా ప్రస్తావనలు వచ్చినాయి. కానీ మీలాగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవనాన్ని టార్గెట్ చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మాట్లాడిన వాళ్ళైతే ఎవరు లేరు. అలిగి ఉండొచ్చు కాక ఇప్పుడు అందాకెందుకు పితాని బాలకృష్ణ అలగలేదా? లేకపోతే ఇంకొక ఆయన అక్కడెక్కడో సూర్యచంద్రరావు గారు ఆయన అలగలేదా? తర్వాత విడివాడ రామచంద్రరావు గారు ఆయన అలగలేదా? వాళ్ళందరూ ఇట్లాంటి మాటలు మాట్లాడలేదా? అసంతృప్తిని వ్యక్తం చేశారు, అది వేరే విషయం. డెమోక్రటిక్ స్పెక్ట్రంలో అండి మన ప్రొటెస్ట్ చేయటానికి మనకు ఎప్పుడు అవకాశం ఉంటుంది. మీకు అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, 2 దఫాలు మీతో మాట్లాడారు, దానికి ఉన్న పరిస్థితులు నేపథ్యాన్ని వివరించారు. ఒక అనివార్యత ఉంటుంది. ఒకసారి పొత్తులో ఉన్నప్పుడు సుజనా చౌదరి కాకపోతే ఇంకో వెంకయ్య చౌదరి గారు వస్తారు, మీరు ఒప్పుకోవాల్సిందే. మీరు పొత్తు అనుకున్నారు కాబట్టి ఒప్పుకోవాల్సిందే. మరి ఒప్పుకున్నప్పుడు మీరు వెంబడే బయటకు వచ్చేసి అయ్యా అలా కాదు, నేను స్వతంత్రుడిగానైనా సరే పోటీ చేస్తాను అని చెప్పి స్వతంత్రుడిగా పోటీ చేయండి. దానికి ప్రెస్ మీట్ పెట్టి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసి మీ వ్యక్తిత్వాన్ని ఎందుకు మిమ్మల్ని మీరు కించపరుచుకునే ప్రయత్నం చేశారు? pothina mahesh గారు, 10 ఏళ్ల పాటు మీరు కష్టపడి సంపాదించాలనుకున్న మీ ఇంటిగ్రిటీ అంతా ఇవాళ ఆవిరైపోయిందిగా. పవన్ కళ్యాణ్ ఆకాశం లాంటి వాడు, ఉమ్మేశారనుకోండి మీ మీద పడుద్ది. ఇప్పుడు జరిగింది అదే. సో మహేష్, పోతిన వెంకట మహేష్, మీరే కాదు చాలామంది ఆ మాటకొస్తే రాయపాటి అరుణ గారి మీద దాడి జరిగింది. ఆవిడ ఆ ఆత్మనిబ్బరాన్ని, ఆత్మస్థైర్యాన్ని నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాను. నిలబడ్డారు. మరి ఆవిడ ఒక దళిత మహిళ నాయకురాలు, ఎంత మనోధైర్యం మనోస్థైర్యం ఉంటే ఏదైతే అదైంది. నేను ఒక పార్టీ లైన్ తీసుకున్నాను, ఆ లైన్ ప్రకారం నేను పార్టీలోనే ఉంటా అని చెప్పి కట్టుబడి పనిచేయట్లా. మీరు ఓపిక ఉండాలి మహేష్ గారు. ఇవాళ సుజనా చౌదరికి ఈసారి ఇచ్చుండొచ్చు కాక, నెక్స్ట్ ఆయన మిమ్మల్ని ఎక్కడ అకామిడేట్ చేయాలనుకున్నారు ఎవరికి తెలుసు. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళని అయితే ఆయన వదులుకోడు, కష్టపడి డెడికేట్ చేసేవాళ్ళని. మీరు వదులుకొని వెళ్తే అది మీ విజ్ఞతకు సంబంధించిన వ్యవహారం, దానికి పవన్ కళ్యాణ్కి సంబంధం లేదు. దయచేసి పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని హననం చేసే కార్యక్రమాలు మానేయండి ఇక నేను.